నైన్. మళ్ళీ సిక్స్ సిక్స్ ఇటు వన్ ఇటు వన్ లూజ్ లూజ్ పెట్టాలి. వన్ సెవెన్ ఇది అస్సలు లూజ్ ఉండాలి. ఓకే, మీకు ఆ, మెడలు తిరగక ముందు ఎలా ఫీల్ అయ్యారు? ఇప్పుడు ఎలా ఉంది మీకు ప్రజెంట్?
ఫస్ట్ నా మెడలు ఇక్కడి వరకే వచ్చేటి. ఇప్పుడు ఇది రెండో సిట్టింగ్లో ఇక్కడి వరకు ఆ, ఇలా ఇలా కూడా తిప్పుతున్నాను. మళ్ళీ నాకు ఈ పెయిన్ కూడా ఫస్ట్ చాలా బాగా ఉండే పెయిన్.
ఓకే.
ఈ రెండో సిట్టింగ్లోనే ఈ పెయిన్ కూడా మొత్తం ఇది ఇది రిలీఫ్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ కన్నా ఇక్కడ బెటర్గా ఫీల్ అవుతుందా?
చాలా బెటరు. అక్కడ ఏంటంటే ఒకటే ఇది ఏదో చేసినట్టు చేసిండ్రు కానీ ఆ, మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేది.
ఓకే
ఇప్పుడు ఇది మొత్తం బాడీ మొత్తం ఫ్రీ అయిపోయింది.
Okay, thank you.